విద్యాభారతి చిలకలలోనే Vidyaas Vastralaya అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి మహారాణి సిల్క్ అనమాట. పేరుకు తగ్గట్టుగానే మహారాణిలా ఉంటుందండి. దీంట్లో యూనిక్నెస్ ఏంటి అంటే మనకి saree ఏదైతే ఉందో సేమ్ రన్నింగ్ కలర్ బార్డర్ వచ్చేసి దాని మీద మనకి ఇలా యాంటిక్ సిల్వర్ అనేది బార్డర్ లా వస్తుంది అనమాట. దీన్ని వీవింగ్ జరీ అంటాం మనము. సో saree అంతా మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. saree అంతా ఇలా all over kind of floral అండి, ఫ్లోరల్ టైప్ అనిపిస్తుంది, అలా వచ్చేస్తుంది. అండ్ ఈ బార్డర్ విషయానికి వస్తే ఫుల్ జరీ ఉంటుంది అనమాట saree మొత్తానికి. అండ్ మీరు కొంగు గనక చూసినట్లయితే కొంగు ఎంత అందంగా ఉందో చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి. అండ్ ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే చాలా ఫ్లోయిగా ఉందండి. అసలు ఎంత తేలికగా ఉందో, పట్టుకుంటే కూడా ఎంత మెత్తగా. ఒకసారి నేను పట్టుకొని బాగా నలిపేశానా, సరే చూడండి మరి ఏమన్నా నలిగిందా. మనం ఇప్పుడు ఎక్కడైనా ఫంక్షన్కి వేసుకెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా హెవీ హెవీగా వేసేసుకొని వెళ్ళిపోతాం, కానీ క్యారీ చేయడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. కూడా కనిపిస్తాము, ఎంతసేపు వేసుకున్నా కూడా వేసుకున్నట్లు అస్సలు అనిపించదు అనమాట. నేను అందుకే మీకు saree అనేది నార్మల్ గా నేను చూపించచ్చు, కానీ చూపిస్తే మీకు మొత్తం ఎలా ఉంది అనేది అస్సలు అర్థం కాదు. కాబట్టి కట్టుకొని నేను ఇలా చూపిస్తున్నానండి మీకు. saree బ్లౌజ్ విషయానికి వస్తే saree బ్లౌజ్ ఇలా పింక్ కలర్ ప్లెయిన్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా జరీ వచ్చేస్తుందండి మనకి. దీనికి మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకొని స్టిచ్ చేయించుకుంటే కనుక అద్దరిపోతుందండి. నేను బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు కాబట్టి మీకు ఇది వేసుకొని లుక్కి ఎలా ఉంది అని చూపించడానికి మాత్రమే నేను వేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు మనం షాప్ లోకి వెళ్తామండి, మనం ఏదైనా నచ్చింది అనుకోండి saree కట్టి చూపిస్తారు కదా, సేమ్ అలాగే మీకు ఈ లుక్ అనేది తెలియడం కోసం నేను మీకు వేసుకొని చూపించాను అంతే. ఈ కలర్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ నేను చూపించిన కలర్స్ లో మీకు ఏదైనా కూడా నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసేసి మీకు నచ్చిన కలర్ని వాట్సాప్ చేసి మీ పేమెంట్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ షాట్ పంపిస్తే మీ అడ్రస్ మొత్తం క్లియర్గా మాకు పంపించినట్లయితే మేము మీకు saree అనేది పంపిస్తామండి. ఈ saree కాస్ట్ వచ్చేసి 899 రూపీస్ అండి. 899 రూపీస్ ఆల్ ఓవర్ ఇండియా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తామండి. సో దీంట్లో మన కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఇది మనం ఆన్లైన్ లోనూ పోస్ట్ చేస్తున్నాము అండ్ ఆఫ్లైన్ లో కూడా ఉంది కదా అండి. సో అలా ఇంటికి వచ్చి sarees చూసేసి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన కలర్ రేంజ్ లో అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. సో అవి నేను అవుట్ ఆఫ్ స్టాక్ అని మెన్షన్ చేయక తప్పదండి. దీనిలో అయితే పర్పుల్ కలర్ అనేది కూడా ఉన్నింది, కానీ అది అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోయింది.
సో దీంట్లో కలర్స్ ఏవైతే అవైలబుల్ గా ఉన్నాయో అవన్నీ నేను మీకు చూపించేస్తాను. ఈ రేంజ్ లో ఇలాంటి లుక్స్ ఉన్న saree దొరకడం అంటే చాలా కష్టం అండి. నా దగ్గర దొరుకుతున్నాయని కాదు నేను చెప్పేది, జనరల్ గానే కష్టం, నేను చూస్తున్నాను కాబట్టి. నేను saree మొత్తం మీకు తీసి చూపిస్తానని చెప్పాను కదండి. మీకు మొత్తం చూపించాలి అంటే ఒక saree ఫోల్డింగ్ తీయకైతే తప్పలేదండి. సో మనకి చూసారా, బ్యూటిఫుల్. ఇది మనకి నేరేడు పండులో ఒక వైన్ షేడ్ అండి. నేరేడు పండు వైన్ షేడ్ రెండు కలిపి వచ్చాయి. సో దీనికి కొంగు అనేది ఇలా వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదండి కొంగు అయితే, చాలా బాగుంది అసలు. ఈ కలర్ వేసుకున్నా కూడా అబ్బా అనిపిస్తదండి. సో కొంగు మొత్తం ఇలా వస్తుందండి. మనకి బార్డర్ అయితే ఇలా వస్తుంది, saree మొత్తం బార్డర్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ saree అయితే మనకి ఆల్ ఓవర్ saree ఇలా వచ్చేస్తుందండి. saree మొత్తం ఇలా వస్తుంది. చూసేసారా? ఒక saree మీకు క్లియర్ గా కట్టుకొని చూపించి ఇలా చూపిస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందని మీకోసం మాత్రమే నేను ఫోల్డింగ్స్ అనేవి తీసానండి. బ్లౌజ్ విషయానికి వస్తే అబ్బబ్బా ఎంత బాగుందో తెలుసా అండి. డార్క్ కలర్స్ ఇష్టమైన వాళ్ళకి ఇవి చాలా నచ్చుతాయండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఎందుకు అంటే ఇలా saree మొత్తం మనకి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసినప్పుడు బ్లౌజ్ ఇలా వస్తేనే మనకి లుక్ అనేది చాలా క్లియర్ గా నీట్ గా ఉంటుందండి. లేకపోతే రెండు గజిబిజి అయిపోతాయి. సో ఇదండి మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ saree అయితే ఇలా వస్తుంది, కొంగు అనేది ఇలా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది కదా. సో దీంట్లో కలర్స్ అనేవి నేను మీకు చూపిస్తాను. డీప్ బ్లూ అనాలి మనము, చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఈ sarees వచ్చేసి ఈ బోర్డర్స్ అనేవి హైలైట్ అని చెప్పాలి. మీరే దగ్గర నుంచి చూడండి, మీకు క్లియర్ గా అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు. పట్టు sarees వస్తాయండి ఇలాగా జనరల్ గా. ఇలా మనకి ఫ్యాన్సీ టైప్ వచ్చేసి ఇంత రిచ్ అండ్ ఎలిగెంట్ గా ఎక్కడొస్తాయి చెప్పండి. చూసారా, saree అయితే ఇలా వస్తుంది మనకి. దీనిలో బ్లౌజ్ వచ్చేసి కింద మనకి బ్లూ కలర్ ఉంది కదా అండి, ఆ బ్లూ కలర్ తో పాటు బార్డర్ అనేది ఇలా వస్తుంది. సో వీటి ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ అండి. మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. తెలుసు కదా ప్రాసెస్ ఏంటి అనేది. మీకు నచ్చిన saree ఫోటో స్క్రీన్ షాట్ తీసేసి మనకి వాట్సాప్ చేసేస్తే మీ పేమెంట్ డీటెయిల్స్ తో పాటు మీ కంప్లీట్ అడ్రస్ అనేది మాకు. చూసారా అండి, ఎంత బాగుంది కదా ఈ కలర్ అనేది, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ కలర్ అయితే. అది బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్. ఇదైతే మాత్రం మనం రమా గ్రీన్ అంటాం కదండి, దాంట్లోనే చాలా డార్క్ కలర్. నిజంగా చెప్పాలంటే మనకి పీకాక్ ఉంది కదండి, పీకాక్ ఫెదర్ లో ఉంటుంది కలర్ అనేది, నెమలి పింఛంలో ఉంటుంది కలర్ అనేది. జనరల్ గా పట్టు వాటికి వస్తుందండి ఇలాంటి బార్డర్స్. చూడండి ఎంత రిచ్ అండ్ ఎలిగెంట్ గా, పైగా ఫ్లోరల్ వచ్చేసి మీకు ఇన్ కేస్ ఈ బ్లౌజ్ పోనీ నచ్చలేదు అనుకుందాము, మీరు దీన్ని ఏం చేయొచ్చు అనుకుంటున్నారు? దీని మీద మీ దగ్గర ఏదైనా వర్క్ బ్లౌజ్ ఉంటే, ఫర్ సపోజ్ మీకు ఇక్కడ పింక్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, ఎల్లో, గ్రీన్ ఆల్ కలర్స్ ఉన్నాయండి. దీనిలో ఏ కలర్ బ్లౌజ్ ఉన్నా కూడా మీరు పేరప్ చేసుకుంటే సూపర్ గా ఉంటుందండి, సూపర్ గా ఉంటుంది. బట్ వర్క్ అనేది సిల్వర్ కలర్ లో ఉందంటే మాత్రం అల్టిమేట్ లుక్ ఉంటుందండి. దీనికి మాత్రం ఎంతసేపు మీరు క్యారీ చేసినా కూడా శారీని చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి హెవీనెస్ అనేది అసలు అనిపించదు, చిరాగ్గా అస్సలు ఉండదు. ఇన్ కేస్ ఒక చిన్న ఐడియా చెప్పమంటారా అండి? మీకు కనుక కిడ్స్ ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు ఉంటే మాత్రం మీరు ఏం చేయొచ్చు అంటే, ఈ saree మీరు తీసుకొని మీ దగ్గర ఆల్రెడీ బ్లౌజ్ ఉందనుకోండి, లేదు ఈ బ్లౌజ్ మాకొద్దు అనుకున్నారు, ట్విన్నింగ్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, ఈ బ్లౌజ్ పీస్ తీసేసి వాళ్ళకి ఫ్రాక్ లేకపోతే లెహెంగా లాగా కుట్టించేసి మీరు ఇది వేసుకుని తనకు అది వేశారంటే మాత్రం అబ్బబ్బబ్బబ్బా, మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇన్ కేస్ మీరు saree వేసుకున్నన్ని రోజులు వేసుకోండి, నెక్స్ట్ దీన్ని ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేయించుకున్నారంటే చాలా బాగుంది. అన్ని కలర్స్ ఓ my God అని అంటానండి, ఎందుకంటే ఒక్కొక్క కలర్ అంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. జనరల్ గా మనం sarees చూస్తుంటాము, ఎలా అంటే saree ఒక కలర్ వస్తుంది, దానికి బార్డర్ అనేది ఒక కలర్ వస్తుంది అనమాట. కానీ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే సేమ్ కలర్ వస్తుంది. అండ్ దాని వల్ల ఇక్కడ సేమ్ కలర్ మీద మనకి జరీ రావడం వల్ల saree లుక్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది. చూసారా? ఇది డీప్ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ అండి, ఆకుపచ్చ కంటే కూడా చాలా డార్క్ గా ఉంటుంది ఇదనమాట. వావ్! ఇప్పుడు వచ్చిన అన్ని కలర్స్ లో అండి, వీటిల్లో మాత్రం 2 కలర్స్ అనేవి లైట్ అండి. ఇది అండ్ మ్యాంగో ఎల్లో ఉంటుందండి. మ్యాంగో ఎల్లో కూడా మనకి దొరకడం అనేది చాలా రేర్ గా దొరుకుతుంది. సో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లేదా మీరు వీటిని లెహెంగాస్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. లెహెంగా చేయించేసుకుని వీటిలో ఏ కలర్ ఉన్నా దానికి తగ్గట్టు మీ దగ్గర ఓనీ ఉన్నా లేకపోతే జార్జెట్ ఓనీ వేసుకుంటే మాత్రం హైలైట్ అయిపోతారండి మీరే ఎక్కడికి వేసుకెళ్తే అక్కడ. చూసారా? వావ్ వావ్ అనుకుంటే ఎలా ఉంటానండి. ఈ కలర్ వేసుకుంటే అదేదో తెలియని గ్లో వస్తుందండి ఫేస్ లో. ఎవరికైనా సరే, అది ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే. సారీ అండి, స్కిన్ టోన్స్ అనేవి ఎప్పుడు మెన్షన్ చేయకూడదు, ఎప్పుడు. Because women అంటేనే చాలా బ్యూటిఫుల్ ఉంటారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా అసలు. ఈ కలర్ ఒక్కసారి చూడండి అండి, ఎంత బాగుంది కదా పెట్టుకుంటే అసలు. చాలా చాలా బాగుందండి అసలు.
సో చూసారు కదా, ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి మీ పేమెంట్తో సహా ఈ saree స్క్రీన్ షాట్ అనేది మనకి పంపిస్తే, మీ అడ్రస్ మాకు ఎలాగో పంపిస్తారు కాబట్టి దానికి మేము ఫ్రీ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 899 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా కూడా ఇండియాలోనే ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తాము. ఇదే కాదండి, ఇంకా యూనిక్ కలెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అండ్ ఇంకొక విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను, క్లాత్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ప్రీమియం ఉంటాయండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అదైతే మాత్రం 100% నేను చెప్పగలను. సో చూసారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మన Vidyaas Vastralaya అనేది ఫేస్బుక్లో కూడా ఉందండి. ఫేస్బుక్లో Vidyaas Vastralaya అనే పేజ్ ఉంటుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా Vidyaas Vastralaya అనే పేజ్ ఉంటుంది. వెళ్ళి రెండింటిని ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు కానీ మీరు ప్రతిసారి అండి అని వాడుతున్నాను, సారీ అండి. మీరు కనుక ఈ వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నేను లైవ్ పెట్టినప్పుడల్లా లేదా వీడియో పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇలా నేను saree వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీకు దానిలో నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ నాకు తీసి పెడితే అది అవైలబుల్గా ఉంటే మాత్రం మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. లేదంటే మాత్రం నేను స్టాక్ తెప్పించడానికి ట్రై చేస్తాను. So thank you so much అండి. నాలాగా అండ్ మీలాగా sarees ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే ఈ వీడియో తప్పకుండా షేర్ చేసేసేయండి. బాయ్.